అన్న ఒక్క నిమిషం అట్లా ఉండు.
కొద్దిగా
అన్న కొద్దిగా
మార్కండేయ. ఈరోజు ఆర్మూర్ ఈరోజు ఆర్మూర్ పద్మశాలి పట్టణ సంఘ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈరోజే పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
దానికి అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మా పట్టణ సంఘ సభ్యుల సూచనల మేరకు, అదేవిధంగా ఈ సంఘానికి సలహాదారులుగా ఉన్నటువంటి వారి సూచనల మేరకు ఈ నా రెండు సంవత్సరాల పీరియడ్లో తప్పకుండా మాకున్నటువంటి కన్స్ట్రక్షన్స్లో ఆగిపోయినటువంటి కమ్యూనిటీ హాల్ని పూర్తి చేస్తానని, ఆ భవన నిర్మాణాన్ని కంప్లీట్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పట్టణ పద్మశాలీల సంక్షేమం కోసం మా కార్యవర్గం ఎల్లప్పుడూ పాటుపడుతుందని, అదేవిధంగా పట్టణ సంఘంలో జరిగేటటువంటి కార్యక్రమాలన్నిటి కూడా విజయవంతం చేయడానికి మా కార్యవర్గం ముందుంటుందని, కార్యవర్గ సలహాదారుల సూచనల మేరకు ఈ రెండు సంవత్సరాలు ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిజాయితీగా, నీతిగా అభివృద్ధి కార్యక్రమంలో ఉంటామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మార్కండేయ.
ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్ష కార్యదర్శులను నూతనంగా ఎన్నుకోవడానికి మరి సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సమావేశంలో నూతన అధ్యక్షులుగా మోహన్ దాస్ గారు, ప్రధాన కార్యదర్శిగా రమాకాంత్ గారు, కోశాధికారిగా మత్తుల భాస్కర్ గారు, అలాగే ఆర్మూర్ సర్వ సమాజ ప్రతినిధిగా కొక్కుల విద్యాసాగర్ గారు, అందరి హాజరైన సభ్యులందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సభ్యులందరినీ కూడా చిరకాల కోరిక ఆర్మూర్ పట్టణంలో సుమారు పన్నెండు వందల ఇండ్లు ఉండి పద్మశాలి ఆరు వేల నుంచి ఏడు వేల లోపల ఓట్లు ఉండి కూడా మరి అభివృద్ధి కొంచెం కుంటుపడిందని చెప్పేసి ఈరోజు అభివృద్ధిలో మరి మేము ముందుంటామని చెప్పేసి మోహన్ దాస్ గారు ముందరికి రావడం, మరి దాన్ని కూడా మేమందరం కూడా సలహాదారులం కానీ పద్మశాలి కుల పెద్దలం కానీ అందరం కూడా సహకారం అందిస్తామని చెప్పేసి చెప్పడం వల్ల మోహన్ దాస్ గారు ముందరికి వచ్చి ఆ యొక్క కమ్యూనిటీ హాల్ని కంప్లీట్ చేస్తా అని చెప్పేసి రెండు సంవత్సరాల లోపల కంప్లీట్ చేస్తా అని చెప్పేసి చెప్పడం వల్ల ఆయన అధ్యక్షునిగా మరి వారి కార్యవర్గంలో ఉన్న ప్రధాన కార్యదర్శి, కోశాధికారి ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. మరి మా సూచన మేరకు వారు ఏదైతే ముందర ఉండి ఆ యొక్క కమ్యూనిటీ హాల్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నారో మేమంతా కూడా ఆర్మూర్ పట్టణంలో ఉన్న మరి మేధావులు కానీ, వ్యాపారస్తులు కానీ, రాజకీయ నాయకులను కూడా అందరినీ కలుపుకొని కలుపుకోని విధంగా మేము కూడా ప్రయత్నాన్ని చేస్తాము. మరి ఆయనకు వంద వంద రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి మరి ఆయనకున్న పీరియడ్ లోపల రెండు సంవత్సరాల లోపల బిల్డింగ్ ఏదైతే కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ కంప్లీట్ కావడానికి మరి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈరోజు అందరి అభిప్రాయం మేరకు ఎలక్షన్లు సక్రమంగా జరిగినాయని చెప్పేసి ఎక్కడ కూడా లోటుపాట్లు జరగకుండా సభ్యులందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నికలు నిర్వహించుకోవడం మరి ఆర్మూర్ పట్టణంలోని హాజరైన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చేస్తూ మరి మాకు ఏదైతే అవకాశం ఇచ్చారో ఎలక్షన్ అధికారులుగా మరి మేము కూడా సక్రమంగా నిర్వహించినామని చెప్పేసి అనుకుంటున్నాము. మరి అందరు కూడా ఆమోదం తెలిపారు. దీని అంతటి కూడా సభ్యుల సహకారం లేకుండా ఏం జరగదు కాబట్టి సభ్యులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం.